అంతకన్నా ధన్యతము, అంతకన్నా ఆశీర్వాదము మరొకటి ఏది కూడా లేదు. ఒకవేళ నీకు వీలు కలిగినప్పుడు, అది బుధవారము, శుక్రవారము, లేకపోతే మరొక ఏదైనా సమయంలో నీవు ఖచ్చితంగా వారములో ఒక రోజు ప్రభువు కొరకు నీ కడుపు మార్చుకొని ఆయన సన్నిధిలో కనుక నీవు నిలబడగలిగి ఉపవాసముండి ప్రార్థించగలిగితే నీవే ధన్యుడవు, నీవే ధన్యురాలవు. హల్లెలూయా. అయితే ఈ ఉపవాసానికి ఒక ప్రత్యేకమైనటువంటి సమయం అంటూ కూడా ఏదీ లేదు. ఈ ఉపవాసానికి ప్రత్యేకమైనటువంటి శుక్రవారము నువ్వు ఉపవాసం చేస్తేనే నీ ప్రార్థన దేవుడు వింటాడు, బుధవారం చేస్తేనే నీ ప్రార్థన దేవుడు వింటాడు అనేటువంటి ఆలోచన ఒకవేళ ఈ రాత్రి నీకు కలిగి ఉంటే, బైబిల్ చెబుతూ ఉంది, కష్టం వచ్చిన ప్రతిసారి కూడా కాలమును సమయమును లెక్క చేయకుండా, రోజు అనేది లెక్క చేయకుండా పరిశుద్ధ గ్రంథములో వారు ఉపవాసం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక త్వరగా కానీ నాన్న, అందరు నీకెళ్ళి చూస్తున్నారు, పెట్టకపోయినా పర్వాలేదు, ప్లీజ్ లీవ్ it, వదిలేసే. పిల్లరా, ఏ పరిస్థితుల్లో వీళ్ళు ఉపవాసం ఉన్నారు, ఏ రోజున ఉపవాసం ఉన్నారు అనేటువంటి చూస్తే ఫలానా ప్రత్యేకమైనటువంటి రోజున వాళ్ళు ఉపవాసం ఉన్నారు అని బైబిల్ ఎక్కడా కూడా చెప్పలేదు. కానీ వారు ఏ పరిస్థితిలో ఉపవాసం ఉన్నారో, వారు ఉపవాసము ద్వారా ఏమేమి గెలుచుకున్నారో ఆ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. చాలా మంది అంటూ ఉంటారు, యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆయన ఉపవాసం ఉన్నాడు కదా, కల్వరి శిలువ మీద ఆయన ఎక్కాడు కదా, ఈ సువార్త మనకు అందించాడు కదా, ఇక నీవు నేను ఉపవాసం ఉండవలసిన పనేమీ లేదు. 365 రోజులు కూడా మనం ఇష్టం వచ్చిన రీతిగా మనము జీవించవచ్చు. ఈ ఉపవాసం అనేది కేవలము ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి కొంతమందికి మాత్రమే, కానీ ఈ సువార్త మనకు అందించబడిన తర్వాత ఉపవాసము చేసినట్లుగా ఎక్కడా లేదు కదా అని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథములో కొత్త నిబంధనలో కనుక మనం చూసినట్లయితే అపోస్తలుడైనటువంటి పౌలయ్య గారు కూడా ఆయన పరిచర్యలో కష్టం వచ్చినప్పుడు ఉపవాసం ఉన్నట్లు చూస్తూ ఉంటాం. చూద్దాం ఒకసారి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 27వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. దయచేసి త్వరగా. ప్రయాసముతోను తరచుగా జాగరణములతోను తరచుగా ఏమన్నాడు పౌలయ్య గారు అంటున్నాడు, అభిషేకించబడి దైవ దర్శనము పొందినటువంటి పౌలయ్య గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనే కష్టం వచ్చిన ప్రతిసారి కూడా ఆయన ఉపవాసము ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథములో తేట తెల్లముగా ఉన్నది. అంత మాత్రమే కాదు, అపోస్తలులు వారి పరిచర్యకు పంపించే ముందుగా కొంతమందిని అభిషేకించి వారు ఉపవాసం ఉండి అభిషేకించినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 2-3 వచనాలు త్వర త్వరగా తీయండి చదువుకున్నటువంటి పిల్లలు. అపోస్తల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 2-3 వచనాల్లో చూస్తే, ప్రభువుని సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ వారిని నాకు ప్రత్యేకపరచుడని ఆయనతో చెప్పెను. అంతటా వారు ఏం చేశారట? వారు ప్రత్యేకపరచబడటానికి, దేవుని యొక్క సువార్త కొరకు వీరిని పంపించడానికి, దేవుని పని కొరకు వీరిని అభిషేకించడానికి అక్కడ వారు చేసినటువంటి బలమైనటువంటి పని ఏమిటంటే ఉపవాసం. కాబట్టి ఉపవాసం అనేది ఇశ్రాయేలీయులకు మాత్రమే కాదు, నేడు నీకు నాకు కూడా ఇవ్వబడినది. ఇది వారికి మాత్రమే ఇవ్వబడినది అనేటువంటి పిచ్చి ఆలోచనను ఒకవేళ మనలో కొంతమంది కలిగి ఉంటే ఈ రాత్రి దాన్ని మనం తీసివేద్దాం. పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి ఆయన యందు రక్షణ పొంది ఆయన యందు నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చేయవలసినటువంటి గొప్ప పని ఏమిటంటే, కష్టం వచ్చిన ప్రతిసారి కూడా ఉపవాసం ఉన్నారు, పరిచర్యకు వెళ్ళేటప్పుడు ఉపవాసం ఉన్నారు, ఆ పరిచర్య ప్రారంభించేటప్పుడు ఉపవాసం ఉన్నారు. అంత మాత్రమే కాదు, రాబోవు తరముల కొరకే కూడా, ఆ రాబోవచ్చున్నటువంటి కాలము కొరకై, భవిష్యత్తు కొరకు కూడా వీరు ఉపవాసం ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు 40 రోజులు ఆయన ఎందుకు ఉపవాసం ఉన్నారంటే ఆయన ప్రారంభించబోయే పరిచర్య కొరకు. హల్లెలూయా. ఆయన ప్రారంభించబోయే పరిచర్య కొరకు, ఆయన ప్రారంభించబోయే పని కొరకు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఈ రాత్రి ఒకవేళ నీవు ఏదైనా సరే పని ప్రారంభించాలనే ఆలోచన నీలో ఒకవేళ ఉన్నట్లయితే నీవు ఖచ్చితంగా ఉపవాసం అనేది చేయవలసినటువంటి అవసరమై ఉన్నది. అయితే ప్రభువునందు ప్రియులారా, ఆ ఉపవాసం వల్ల నీవు నేను సాధించేటువంటి గొప్ప విజయాలు ఏమై ఉంటాయి? మీకు మొదటి విజయము నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఏ పనైనా సరే నువ్వు ప్రారంభించి ఉపవాసముతో ప్రారంభిస్తే దాని అంతిమంగా నీవు ప్రారంభించే పని ఉపవాసముతో గనుక ప్రారంభిస్తే మహిమగల పనిగా నీవు దానిని ముగించవచ్చు. చూద్దాం ఒకసారి ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనం నుండి ప్రియులారా 23వ వచనం వరకు మనం చూస్తే చాలా జాగ్రత్త. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకుని మా చిన్నవారికి మా ఆస్తికిని, చూడండి చూడండి చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. వీరు ఏ ఏ విషయాల కొరకు ఉపవాసం ఉన్నారు అని ఇక్కడ ఎజ్రా మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళా చదువుకుందాం ఒకసారి. అప్పుడు దేవుని సన్నిధిని, ఎక్కడున్నారు వీళ్ళు? వీరు ఎక్కడ ఉన్నారంటే దేవుని సన్నిధిలో ఉన్నారు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? దేవుని సన్నిధిలో ఉంటే నీవు దేవుని ఆనందమును పొందుకోగలుగుతూ ఉంటావు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నీవు నిలబడితే అక్కడ దైవ కృపకు నీవు లోనగుతావు. దేవుని యొక్క కృపకు నీవు పాత్రుడిగా, దేవుని కృపకు నీవు పాత్రురాలుగా బ్రతకగలుగుతావు. కనుక నీవు ఉండవలసినటువంటి స్థలం ఏమిటంటే దేవుని సన్నిధి. హల్లెలూయా. ఆమేన్ చెప్పండి. అలసిపోయారా? మరే మరి ప్రియులారా, ఎజ్రా అంటూ ఉన్నాడు, మేము దేవుని సన్నిధిని వాళ్ళు ఏం చేశారట? దుఃఖపరచుచు మాకును, చూడండి, వారి చిన్నవారికి వారి ఆస్తికి వారి ప్రయాణము కలుగునట్లు ఆయనను వేడుకొనుటకు ఎక్కడట? అహావా నది దగ్గర ఉపవాసముండునని ప్రకటించిరి. చాలు. వీరు బబులోను రాజు అయినటువంటి అహష్వేరోషు అక్కడ నుండి వీరు వస్తూ ఉన్నారు. ఆ వస్తూ ఉన్నటువంటి క్రమములు ప్రియులారా, ఆ చెర నుండి వీరు విడిపించబడిన తరువాత వీరు మరలా యెరూషలేముకు ప్రయాణమై వెళుతూ ఉన్నప్పుడు వీరు ఉపవాసము దేని కొరకు ఉన్నారో తెలుసా? దేని కొరకు ఉపవాసం ఉన్నారంటే వారి కొరకు, వారి పిల్లల కొరకు. చాలా జాగ్రత్తగా విందాం. నీ కొరకు, నీ పిల్లల క్షేమము కొరకు కూడా నీవు ఉపవాసం ఉండవలసినటువంటి అవసరమైనది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, వారి ఆస్తి, వారి ఆస్తి కొరకు కూడా వారు ఉపవాసం ఉన్నట్లు దేవుని యొక్క వాక్యములు అంటూ ఉన్నాడు కదా, నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించాలంటే, నీ భర్త కష్టార్జితము ఇంటిలోనికి రావాలంటే, నీ సంపాదన అంతా కూడా దొంగల పాలు కాకుండా, సారా దుకాణాలకు వెళ్లకుండా, లేకపోతే మరొక చోటకి వెళ్లకుండా, నీ భర్త సంపాదన ఒకవేళ మరొక చోటికి వెళ్లకుండా అది ఉండాలంటే, నీ ఇంటికి క్షేమంగా రావాలంటే, ఒక భార్యగా నీ భర్త సంపాదించే సంపాదన కొరకు కూడా నువ్వు ఉపవాసం ఉండాలని పరిశుద్ధ గ్రంథములో ఎజ్రా మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. వీరు ఆస్తి కొరకు కూడా ఉపవాసం ఉన్నారని వ్రాయబడింది. ఏమండి, పగలంతా పనిచేసి సాయంత్రానికి ఒక 1000 రూపాయలు పనిచేసేసి సాయంత్రానికి 100 రూపాయలు ఒకవేళ నీ భర్త తీసుకొస్తా ఉంటే మిగిలిన 900 రూపాయలు కూడా నీ ఇంటిలోకి రావాలంటే ఒక భార్యగా నీ భర్త సంపాదన కొరకు, ఒక తల్లిగా నీ పిల్లల కొరకు, ఒక భార్య ఒక భర్తగా నీ భార్య సంపాదన కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారట, నీ ఆస్తికి కూడా క్షేమము కలుగుతుందట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. వీరు వారి ఆస్తి కొరకు కూడా ఉపవాసం ఉన్నారని వ్రాయబడింది. అంత మాత్రమే కాదు, ఆ తర్వాత చూడండి, వారి ప్రయాణము కొరకు కూడా. ఏమండి, ఎక్కడికి వెళుతున్నారు వీరు? వారి ప్రయాణము కొరకు, వారి ప్రయాణము కలిగినట్లు. చాలాసార్లు తొందరపాటులు ఎక్కువ మనకి క్రైస్తవ దైనందిన జీవితంలో చాలా తొందరపాటు ఎక్కువ. ప్రార్థనకు రావడానికి కొంచెం లేట్ అవుతుందో ఏమో కానీ ఫంక్షన్కి వెళ్ళటానికి మాత్రం లేట్ కాదు. ప్రార్థనకు రావడానికి కొంచెం ఒకవేళ లేటుగా వస్తావేమో కానీ నీ సొంత పనులు జరిగించుకోవడానికి మాత్రం లేట్ చేయవు. నీ ప్రయాణము చూడండి, వీరి ప్రయాణము కొరకు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారని వాక్యంలో రాయబడింది. ఎంతమంది నీ భర్త ఒకవేళ ప్రయాణములో ఉన్నప్పుడు నీవు నీ భర్త ప్రయాణము కొరకు ఎప్పుడైనా ప్రార్థించావా? నీ ప్రయాణము క్షేమంగా సాగటానికి, నీ ప్రయాణములో శత్రువుల యొక్క చిక్కుల నుంచి నీవు విడిపించబడటానికి, నీ ప్రయాణములో ప్రమాదాల బారి నుండి నీవు తప్పించబడటానికి, నీ ప్రయాణములో ఎటువంటి యాక్సిడెంట్లు కలగకుండా నీకు క్షేమకరమైన ప్రయాణము జరగాలంటే నీవు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కొట్టో గట్టిగా చప్పట్లో. ఈ రాత్రి పరిశుద్ధుడైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అక్కడ వారట ఉపవాసం ఉండటం గల కారణం ఏమిటంటే వారి పని, వారి ప్రయాణము, వారి యొక్క ఆస్తి ఉన్నటువంటి వాటన్నిటినీ క్షేమము కొరకు వారు ఉపవాసం ఉండి ప్రార్థిస్తే అది మహిమతో ముగించబడింది.
హల్లెలూయా. అయితే ఇప్పుడు దేవుడు మరి వారి ప్రయాణానికి క్షేమం చేస్తాడా? చూద్దాం ఒకసారి. అదే ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 31, 32 వచనాలు చదువుకుందాం. మొదటి నెల 12వ దినమున యెరూషలేమునకు వచ్చుటకై బయలుదేరగా. హల్లెలూయా. చప్పట్లు కొడదాము ఒకసారి. రాత్రి అహావా నది దగ్గర వారి పని ఉపవాసముతో వారు ప్రారంభిస్తే అది మహిమతో ముగించబడింది. ఈ రాత్రి నీ పని, నీ ఇంటి పని, నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి పని కూడా ఉపవాసము ద్వారా ప్రారంభిస్తే అది ఎన్నటికీ కూడా ఆగని ప్రయాణముతో, ఆగని క్షేమంతో నా దేవుడు నింపుతూ పోతున్నాడు. ప్రభువునందు ప్రియులారా, వారి పిల్లల క్షేమం కొరకు కూడా వారు ఉపవాసం ఉన్నారని గమనించవచ్చు. ఏమండి, వారి పిల్లల క్షేమం కొరకట, వారి ఆస్తి క్షేమం కొరకు, అంత మాత్రమే కాదు, వారి ప్రయాణ క్షేమం కొరకు కూడా వారు ఉపవాసం ఉంటే దేవుడు వారి ఉపవాస ప్రార్థన విన్నాడా? 31 వచనంలో అంటాడు, మేము మొదటి నెల 12వ దినమున అహావ నది దగ్గర మేముంటే ఎవరి హస్తము వారికి తోడై ఉన్నదట? ఈ రాత్రి నా ప్రభు హస్తము మనకు తోడై ఉండును గాక. బోయజు రూతుతో యెహోవా రెక్కల క్రింద నీవు సురక్షితముగా ఉన్నావు అన్న మాటకు ఎంత గొప్ప ఇదిగో దేవుని హస్తము వారికి తోడుగా ఉండి శత్రువుల పీడ నుండి, ఏమండి, ప్రమాదాల నుంచి వారిని నడిపించాడు, కాపాడాడు. నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను ఎత్తి పట్టుకుని వాగ్దానం చేస్తున్న దేవుడు ఈ రాత్రి నీతో కూడా వాగ్దానం చేయబోతున్నాడు. నీ పాదములకు రాయి తగలకుండా ఉండాలంటే నీవు ఉపవాసం ఉండాలి. నీకు క్షేమము కలగాలంటే, నీ ఇంటికి క్షేమం కలగాలంటే, నీ పిల్లలకు క్షేమం కలగాలంటే నీవు ఉండవలసిన స్థలము దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించాలే. మనోళ్ళు చాలామంది నేను ఉపవాసం ఉన్నానంటారు. పనిలో పడితే అక్క అన్నం తినవేంటే అంటే నేను ఉపవాసం ఉన్నానులే చెల్లె. ఉపవాసం ఉంటే నీవు ఉండవలసిన స్థలము పని కాదు. ఉపవాసం ఉంటే నీవు ఉండవలసిన స్థలము ఆఫీసు కాదు. ఉపవాసం ఉంటే నీవు ఉండవలసిన స్థలము రోడ్డు మార్కెట్ కాదు. ఉపవాసం.
ఉంటే నీవు ఉండవలసిన స్థలము దేవుని సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. నీవు ఉపవాస దినాన్ని ప్రకటిస్తే, ఉపవాస దినాన్ని చాటిస్తే, నీవు ఉండవలసినది నా ప్రభువు సన్నిధిలో నీవు ఉంటే నా ప్రభువు హస్తము నీకు నాకు తోడయుండును గాక, నీ కుటుంబమునకు తోడయుండును గాక, నీ పిల్లలకు తోడయుండును గాక, నీ ఆస్తికి కూడా తోడయుండును గాక, నీ ప్రయాణము కూడా మహిమతో ముగిస్తాడు నా ప్రభు. ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాడు కనుక ఆ మరణపు ముళ్ళును విరిచిన నా ప్రభు ఈ రాత్రి ఆయన హస్తమును ఈ మందిరముపై ఆయన యొక్క ప్రభావముతో దిగి రాబోతున్నాడు. హల్లెలూయా. ప్రభువునందు ప్రియులారా, ఉపవాసము ద్వారా నీవు ఉండవలసినటువంటి గొప్ప మేలు. మొదటి ఆశీర్వాదం ఏంటో తెలుసా? నీ పని ఉపవాసముతో ప్రారంభిస్తే దేంతో ముగిస్తాడని రాయబడింది? మహిమతో. దేవుని హస్తము వారికి తోడుగా ఉన్నది. క్షేమము కొరకు, జరగబోతున్న కొరకు ఈ రోజే, రేపటికు ఈ రోజే ఉపవాసం ప్రభు కూడా. హల్లెలూయా. ఆ కార్యం జరిగించే వరకు కూడా దేవుడు నిన్ను వదలడని రాయబడింది. ఆ పని ముంచి కూడా ప్రభువు నీకు తోడుగా ఉంటాడని రాయబడింది. ఆమేన్. ఉపవాసం ఉండడం వల్ల దేవుని మనస్సును కూడా గెలుచడమాట. హల్లెలూయా. ఉపవాసం ఉండటం వల్ల, అందరు చెప్పండి, మీ పక్కన వాళ్ళు చెప్పండి ఒకసారి, ఉపవాసం ఉండటం వల్ల దేవుని మనసును గెలుచుకుంటావు. చెప్పవే. ప్రభు గెలుచుకుంటామని దేవుని మనసును, నీ మనసును త్వర త్వరగా. ఈ నినివే వారు దేవుడు చూసి పచ్చుదనని తాను మాట ఇచ్చిన ఏం చేశాడు? దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి రాబోతుంది తమ్ముడా. దేవుని యొక్క ఉగ్రత నీ మీదకు రాబోతుందని నీకు, నీ భర్త మీదకు దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది, నీ బంధువుల మీదకి, నీ రక్త సంబంధుల మీదకి. ఒకవేళ వారు దేవుని యొక్క శాపములకు లోనైపోయి అనే విషయం నీకు తెలిస్తే, దేవుని యొక్క ఉగ్రతకు వారు లోనయ్యాను అని నీవు అనుకుంటే, ఇక్కడ ఎప్పుడైతే పాస్టర్ గారు వెళ్ళి ప్రకటించారో, దేవుని యొక్క మనసును కట్లు తప్పి, కట్లు తప్పి ఇక మనసును వీరు గెలుచుకున్నారు. హల్లెలూయా. ఆయన మనసును వీరు గెలుచుకున్నారు. ఎన్నో ఉన్నాయి. ఆ సంస్థానాలన్నిటికీ కూడా ఈయన ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు గేట్ కీపర్లు. ఆ రాజ్యములో హామాను అనేటువంటి ఒక ప్రధాని ఉంటాడు. ఈ హామాను ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆయన యూదులను